హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరికీ ఉపయోగపడిన కొన్ని చిట్కాలని మీతో షేర్ చేస్తున్నానండి ఈరోజు. ఇందులో ఫస్ట్ టిప్ చూద్దామండి. ఫ్రెష్గా ఉన్న కలబందను తీసుకోవాలండి. కలబందను తీసుకొని అందులో చిన్న పీస్ కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యాక్ సైడు ఇలాగా కట్ చేసి తీసుకోవాలండి. ఇలా కట్ చేసిన దాన్ని ఒక చిల్లులు గరిటె తీసుకొని చిల్లులు గరిటె పైన పెట్టుకోవాలండి. ఇలా పెట్టిన దాన్ని స్టవ్ పైన ఒక రెండు నిమిషాలు వేడి చేసుకోవాలి. మనం ఎంత వేడినైతే తట్టుకోగలుగుతామో మన స్కిన్ పైన పెట్టుకునేటప్పుడు అంత వేడి చేస్తే సరిపోతుందండి. ఒక వన్ మినిట్ లేదా టూ మినిట్స్ వేడి చేస్తే సరిపోతుంది. స్టవ్ పైన డైరెక్ట్గా పెట్టకుండా ఇలా పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని మనకి స్కిన్ పైన ఒక్కొక్కసారి చిన్న పొక్కులు అనేవి వస్తుంటాయండి వేడికి. వాటికి చీము పట్టేసి చాలా ఇబ్బంది పెడుతుంటాయి, పెయిన్ వస్తుంది. చిన్నపిల్లలు అయితే తట్టుకోలేరు కదా. అలాంటప్పుడు ఇలాగ కలబందని వేడి చేసి ఇలా స్కిన్ పైన పెట్టేసి కొద్దిగా రఫ్ చేస్తే పెయిన్ అనేది చాలా రిలీఫ్ ఇస్తుందండి. ఇలాగ పెట్టేసి ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలాగా కట్టేసుకోవాలండి. ఇలా చేస్తే తప్పకుండా చాలా రిలీఫ్ ఇస్తుందండి. ఈ టిప్ మీకు తప్పకుండా చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ టిప్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనకి వంటింట్లోని చాలా బొద్దింకలు అనేవి చాలా ఇబ్బంది పెడుతుంటాయండి. మనం బయట మార్కెట్లో కొనేవి చాలా యూస్ చేస్తుంటాము బొద్దింక మందులు, కానీ అవి వర్క్ చేయవండి. ఈ టిప్ అనేది చాలా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలండి. తీసుకొని ఇలాగా క్యారెట్ తురుముతాం కదా, దానిపైన పెట్టి తురిమేసుకోవచ్చు. మనం దంచుకోవచ్చు కూడా అండి. దంచుకునే కన్నా ఇలాగ తురుముకుంటే మనం బైండింగ్ చేసుకునేటప్పుడు మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు రెండు కర్పూరం బిళ్ళలు తీసుకొని ఇలాగ స్మాష్ చేసి పొడిలాగా చేసుకొని ఇందులో వేసుకోవాలండి. అలాగే మిరియాలు తీసుకోవాలి. నేను తీసుకునే క్వాంటిటీకి ఒక పది నుంచి పన్నెండు మిరియాలు అయితే సరిపోతుందండి. ఇలాగా దంచి పెట్టుకోవాలండి. కొంచెం బరక బరక అయినా పర్వాలేదు, బాగా దంచేసుకోవాలి. మీ దగ్గర మిరియాల పౌడర్ ఉన్నా సరే ఒక స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా దంచేసుకొని దీనిలో వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఉండలు చుట్టుకోవడానికి వీలు పడినంత ఏదో ఒక టూత్ పేస్ట్ని అయితే వేసుకోవాలి.
కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. ఇదంతా మనకి ఉండలు చుట్టుకోవడానికి వీలైనంత పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ కొద్దిగా తీసుకొని మిక్స్ చేసి చూసుకోండి. తర్వాత ఇంకా మనం ఉండలు కట్టుకోవడానికి అది బైండింగ్ అవ్వకపోతే ఇంకొద్దిగా వేసుకొని కలుపుకొని చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలండి. ఈ విధంగా ఉండల్లాగా చేసుకొని మనకి ఎక్కువగా ఎక్కడైతే బొద్దింకలు కనిపిస్తుంటాయో నైట్ టైము సింక్ దగ్గర, స్టవ్ కింద, కొన్ని కొన్ని మనం సామాన్లు చిన్నపిల్లలు ఉండేటప్పుడు కొన్ని బయట పెట్టుకుంటాం కదండి, అలాంటి ప్లేస్లోని బొద్దింకలు తిరిగే ప్లేస్లోని మనం నైటు పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇవి ఒక ఫిఫ్టీన్ డేస్ ఉంటాయండి. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలాగ చేసి చేంజ్ చేసుకుంటే మనకి బొద్దింకలు అనేవి అస్సలు కనబడవండి. నేను ట్రై చేసి చూశాను, తప్పకుండా మీకు ఇది వర్క్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీటికి బల్లులు కూడా రావండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్పు చూద్దామండి. ఇలాగా మనం ఐస్ క్రీమ్స్ తినేటప్పుడు చిన్న చిన్న బాక్సెస్ ఉంటాయి కదండి, వీటితో మీకు ఒక టిప్ షేర్ చేస్తున్నానండి. దీనిపైన మూతకి ఈ విధంగా స్టవ్ పైన వేడి చేసి హోల్స్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రాళ్ళుప్పు తీసుకోవాలండి. రెండు లేదా మూడు స్పూన్లు రాళ్ళుప్పు వేసుకోవాలి. రాళ్ళుప్పు వేసుకొని కొద్దిగా కంఫర్ట్ కట్ చేసి ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి. ఒక మూడు స్పూన్లు రాళ్ళుప్పుకి ఒక స్పూన్ కంఫర్ట్ తీసుకొని దీనిలో వేసుకొని మనకి ఎక్కడైతే బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంటుందో అక్కడ పెట్టుకుంటే ఒక ఎయిర్ ఫ్రెషనర్ లాగా మనకి ఇది యూజ్ అవుతుందండి. బట్టలు పెట్టే ప్లేస్లో కానీ, వాష్రూమ్స్లో కానీ, కిచెన్లో కానీ ఇలాగా మనం పెట్టుకున్నామంటే అస్సలు మనకి బ్యాడ్ స్మెల్ అనేది ఉండదండి. మనకి సాల్ట్ కూడా కరిగిపోదు, చాలా మంచి స్మెల్ అనేది మనకి వస్తుందండి. వర్షాలు పడేటప్పుడు కానీ కొంచెం మనకి బాత్రూమ్స్ అనేవి స్మెల్ వస్తుంటాయి కదండి, అలాంటప్పుడు ఇలా తయారు చేసి పెట్టుకున్నారంటే చాలా యూస్ఫుల్ అవుతుందండి. మనకి ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఇలా చేసుకోవచ్చండి. మనీ కూడా చాలా సేవ్ అవుతుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, కొద్దిగా వాటర్ తీసుకోవాలండి. ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు ఒక బౌల్లోని వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఒక హాఫ్ టీ స్పూను వంట సోడా వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి వాటర్లో కలిసేంత వరకు. తర్వాత వెనిగర్ అండి, వెనిగర్ తీసుకోవాలి. హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకుంటే అందులో హాఫ్ వరకు, హాఫ్ కప్ వరకు వెనిగర్ వేసుకోవాలి. ఇలాగా లైట్గా ఫోమింగ్ వస్తుందండి. ఫోమింగ్ వచ్చేటప్పుడు కొద్దిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు మీరు యూస్ చేసే ఏ డిష్ వాషర్ లిక్విడ్ అయినా పర్వాలేదు, ఒక స్పూన్ వరకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులోని కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఒక గ్లాస్లోకి వేసుకొని, మన దగ్గర ఉంటాయి కదండి స్ప్రే బాటిల్స్, స్ప్రే బాటిల్స్లోకి వేసుకొని ఇప్పుడు మనం దీన్ని ఒక క్లీనింగ్ లిక్విడ్ లాగా యూస్ చేసుకోవచ్చండి. స్టవ్ కానీ ఫ్రిడ్జ్ ఇలాంటివి ఏవైనా సరే మిర్రర్స్ చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. జిడ్డు మరకలు ఏవి ఉండవు. ఇలా స్ప్రే చేసుకొని ఒక క్లాత్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. వీటి వల్ల మనకి చిన్న చిన్న ఫ్లైస్ వస్తాయి కదండి వర్షాకాలంలోని శీతాకాలంలోని ఇంట్లోకి, వెనిగర్ స్మెల్కి అలాంటివి ఏవి కూడా రావండి. చాలా నీట్గా కూడా క్లీన్ అవుతుంది, మంచి షైనింగ్ వస్తుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.